నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో వేడుకగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి తిరుచి వాహన సేవ, విశేష పూజలు నిర్వహించిన అర్చకులు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేకం సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. నిన్న రాత్రి గజ వాహనంపై, ఈ రోజు ఉదయం సర్వభూపాల వాహనంపై దర్శనమిచ్చిన అమ్మవారు. tirupati కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సమన్వయ సమావేశం హాజరైన కలెక్టర్ వెంకటేశ్వర్, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు. బెంగళూరులో ఏటీఎం చోరీ కేసులో కుప్పంలో నిందితుల అరెస్టు, 5.5 కోట్ల చోరీ సొమ్ము స్వాధీనం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయం ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, temple inspector Venkataswamy, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పడేసేదా రిఫ్లెక్షన్ వస్తుంది బాగా. శనేశ్వర స్వామి అక్కడ నౌను దుర్గా. అది పెట్టేదా?
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం టూరిస్ట్ బస్టాండ్లో కనీస సౌకర్యాలు లేక అయ్యప్ప స్వామి భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వెంటనే సమస్య పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టవలసిందిగా అధికారులను కోరుతున్నారు. నిత్యం వచ్చే భక్తులే కాకుండా నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో శ్రీకాళహస్తికి వివిధ ప్రాంతాల నుంచి అయ్యప్ప భక్తులు సొంత వాహనాల్లో వస్తుంటారు. అయితే సౌకర్యాల లేమితో నానా ఇబ్బందులు పడుతున్న వారు పార్కింగ్ ఫీజు వసూలుపై ఉండే శ్రద్ధ సౌకర్యాల్లో కల్పించడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. అయ్యప్ప స్వామి భక్తులు మురికి కాలువల పక్కనే వంటలు వండుకుంటూ తినవలసిన దుస్థితి ఏర్పడింది. శ్రీకాళహస్తికి వచ్చే అయ్యప్ప స్వామి భక్తులు నిష్టగా భిక్ష చేయడానికి కనీసం మంచి ప్రదేశం లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ మురికి నీరు పక్కనే వంటలు వండుతూ అక్కడే భుజించవలసిన దీన పరిస్థితి ఏర్పడిందని దీనిపై భక్తులు మాట్లాడుతూ తాము అనేక పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ వస్తున్నామని, అయ్యప్ప స్వాములు అంటే ప్రతి దేవస్థానంలోనూ ప్రత్యేకంగా వారికి స్థలం కేటాయించి భిక్ష చేయడానికి సౌకర్యం చూపెడుతుందని అన్నారు. అయితే శ్రీకాళహస్తి దేవస్థానం పరిసర ప్రాంతంలో ఉంటున్న టూరిజం బస్టాండ్లో చిన్నపాటి వర్షానికి మురికి గుంటల్లా మారి ఆ మురికి గుంటల పక్కనే తాము భోజనాలను వండుకుంటూ భిక్ష చేస్తున్నామని అంటున్నారు. భక్తులకు మరియు వచ్చే భక్తులకు షెడ్లను ఏర్పాటు చేసి భోజనాలు వండుకునేందుకు అనువైన ప్రదేశాలను ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలియజేశారు. ఇప్పటికైనా ఆలయ అధికారులు స్పందించి మెరుగైన సౌకర్యాలు కల్పించవలసిందిగా అధికారులను కోరారు. ఈ సందర్భంగా హిందూ ధార్మిక మండలి సభ్యులు గరికపాటి రమేష్ మాట్లాడుతూ భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో దేవస్థానం విఫలమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నపాటి వర్షానికి చెరువుల్లా మారి మురికి నీరు దర్శనమిస్తుందని, ఈ మురికి నీరు పక్కనే భక్తులు భోజనాలు వండుకుంటూ అక్కడే భుజిస్తున్నారని అధికారులు భక్తులు పడుతున్న కష్టాలను గ్రహించి వారికి మౌలిక సదుపాయాలు కల్పించవలసిందిగా కోరారు. ఇక్కడికి వచ్చే భక్తులు బయట వసతి గృహాల్లో బాత్రూం పోవాలంటే 50 రూపాయలు వసూలు చేస్తున్నారని, తద్వారా భక్తులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని దీనిపై అధికారులు దృష్టి సారించాలని అన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి సమీపంలో ఉన్న టూరిస్టు బస్టాండ్ వద్ద వర్షాలు పడితే ఇక్కడికి వచ్చే యాత్రికులకి ఏమాత్రం సౌకర్యం లేకుండా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం, కార్తీక మాసం ఇలాంటి మాసాల్లో, ధనుర్ మాసము, మాఘమాసము, ఈ 3 నెలలు అయ్యప్ప స్వామి భక్తులు శబరిమల యాత్రకి వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే తిరిగి వచ్చేటప్పుడు కానీ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి విచ్చేస్తుంటారు. విచ్చేసిన వారు ఈ అయ్యప్ప భక్తులు అయితేమి, మామూలు భక్తులు అయితేమి, వాళ్ళు తిరిగి వచ్చే లోపల వారు వచ్చిన బస్సుల్లో ఇక్కడ వారికి టిఫిన్లు కానీ భోజనాలు కానీ ఇక్కడ తయారు చేస్తారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే ఉన్నట్టుండి వర్షం పడినా ఈ ప్రాంతంలో సరిగా కింద గార పూర్తిగా లేకుండా పోవడం, పైన షెడ్డు లేకుండా పోవడం, వారు తయారు చేసుకున్న ఆహారాన్ని కూడా ప్రశాంతంగా ఇక్కడ తినేదానికి కానీ కూర్చునేదానికి కుర్చీలు లేకుండా కింద కూర్చోవాలంటే చెమ్మగా, ఏదైనా కూరగాయలు ఇలాంటివి తరుక్కునేటప్పుడు కింద పడిపోతే కూడా మట్టిలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ దర్శనానికి విచ్చేస్తున్న ఈ యాత్రికులకి పార్కింగ్ ఫీజులు వసూలు చేస్తూ, కానీ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన భక్తులందరూ ఇక్కడికి తీసుకొని వస్తూ ఇంత ఇబ్బందులు పడుతూ, అదేవిధంగా బాత్రూంలకు వెళ్ళాలనేసి వెళ్తే అక్కడ గలీజ్గా ఉంది, అసలు పోయేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, బయటే గలీజ్గా ఉంది, ఇంకా లోపల ఎలాగుంటుందో అనేసి కూడా అయ్యప్ప స్వామి భక్తులు కూడా చాలా మంది తిరిగి వెళ్తున్నారు. ఆలయ అధికారులు ఈ ప్రాంతాన్ని ఒక సుందరంగా తీర్చిదిద్దాలి, ఒక పెద్ద రేకుల షెడ్ ఏర్పాటు చేయాలి. వృద్ధులు కూడా ఈ యాత్రలకి పుణ్యక్షేత్రాలకు వస్తుంటారు, వారికి కూర్చునేదానికి కూడా ఇక్కడ కుర్చీలు ఏర్పాటు చేయాలి.
మన సంస్కృతి సేవా ట్రస్ట్ సంస్థ వ్యవస్థాపకులు కాయం హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో srikalahasti లోని బీసీ హాస్టల్లో 250 మంది విద్యార్థినీలకు శానిటరీ ప్యాడ్స్లను పంపిణీ చేశారు. విద్యార్థినీలు తమ వ్యక్తిగత ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ప్రతి విద్యార్థిని పరిశుభ్రంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రతి విద్యార్థిని ఆరోగ్యంగా ఉంచి మంచి వాతావరణంలో విద్యాభ్యాసం చేసే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరారు. వారు అధిరోహించిన ఉన్నత శిఖరాలతో తల్లిదండ్రులకు, దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేశారు. సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సమాజంలో సేవాతత్వం కలిగి ఉండాలని, మానవ సేవే మాధవ సేవ అనే రీతిలో ఈ వయసు నుంచే ఇనుమడింప చేసుకుని సమాజ సేవ చేయాలని ఈ సందర్భంగా ఆయన విద్యార్థినీలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో hostel warden N Vijay Kumar, Srikalahasti division BC welfare అధికారి కె మునీంద్రయ్య, తొట్టంబేడు ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ లహరిని తదితరులు పాల్గొన్నారు.
తెచ్చుకుంటే మీ
అందరికీ నమస్కారం. srikalahasti దగ్గర తొట్టంబేడు ప్రభుత్వ బాలికల బీసీ హాస్టల్ నందు శ్రీ సిటీ వారి సహకారంతో మాధవ సేవా ట్రస్ట్ ద్వారా పిల్లలకి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ వాళ్ళకి 2 నెలలకు సరిపడా నాప్కిన్స్ దాదాపు 150 మంది పిల్లలకి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ యొక్క అధికారుల సహకారంతో పిల్లలకి అందించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఏరియా హాస్పిటల్ డాక్టర్ గారు వచ్చారు. పిల్లలకి వాళ్ళ వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించి భవిష్యత్తులో వాళ్ళు ఉన్నతంగా ఎదిగి ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకొని తల్లిదండ్రులకి అలాగే చదువుకున్న పాఠశాలకి హాస్టల్లో ఉన్నటువంటి అధికారులకు అందరూ కూడా మంచి పేరు తేవాలనేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగా పిల్లలు మంచిగా ఉంటూ కుటుంబానికి సమాజానికి మంచి పేరు తెచ్చే విధంగా ఉంటూ మన భారతదేశం యొక్క జాతి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా అందించడంలో ఈరోజు పిల్లలే రేపటి మంచి భవిష్యత్తు ఉన్నతంగా ఎదిగి ఉన్నారని ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది.
హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి హాజరైన తీరు ప్రజాస్వామ్యంకు రాజకీయాలకు పెను ప్రమాదకరమని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి అన్నారు. ఈ మేరకు srikalahasti లో మీడియా సమావేశం నిర్వహించారు. 11 సిబిఐ ఛార్జ్షీట్లలో 9 ఈడీ కేసుల్లో A1 నిందితుడిగా ఉండి 16 నెలలు జైలు జీవితం అనుభవించి 43,000 కోట్లు అక్రమ ఆస్తి ప్రభుత్వానికి అటాచ్ చేసినటువంటి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి 6 సంవత్సరాలుగా వివిధ కారణాలతో కోర్టు వాయిదాలను ఎగ్గొట్టి ఈరోజు కోర్టుకు వెళ్తే ఆ పార్టీ నేతలు కార్యకర్తలు వ్యవహరించిన తీరు బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా వైసీపీ అధ్యక్షుడితో పాటు ఇతని నేతలు కార్యకర్తలు తమ తీరును మార్చుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని న్యాయస్థానాలను గౌరవించాలని హితవు పలికారు.
విమానంలో ఆ యొక్క విజయవాడ నుంచి బయలుదేరి వారు వెళ్ళిన తీరు, బేగంపేట నుంచి నాంపల్లి వరకు వారు ప్రదర్శించిన తీరుని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి చెప్పుకుంటా పోతే కోర్టు అనేది న్యాయస్థానాల మీద అందరికీ సమానం, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు అవన్నీ, ఒకరు పెద్ద చిన్న తారతమ్యం ఉండదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 11 సిబిఐ ఛార్జ్షీట్లో A1 ముద్దాయి ఉండి, 9 ఈడీ కేసుల్లో A1 ముద్దాయి ఉండి, 16 నెలలు జైలు జీవితాన్ని అనుభవించి 43,000 కోట్ల రూపాయలు తన అక్రమ సంపాదన అటాచ్మెంట్ అంటే చట్టబద్ధంగా ప్రభుత్వంకి అటాచ్మెంట్ చేయడం జరిగింది. అటువంటి నేరారోపణలు ఉన్నటువంటి ఆర్థికంగా ఉగ్రవాది కన్నా ప్రమాదకరమైనటువంటి ఆర్థిక నేరస్తుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వందలాది వాహనాలతో వేలాది మందితో పోవాలని ప్రణాళిక రచించడం, ఆ ప్రణాళికను అమలు చేసే బాధ్యత వారి యొక్క నాయకుడు తీసుకుని చెలో హైదరాబాద్ అని పిలుపునివ్వడం, ఏదో అక్కడేదో నిరసన ధర్నాకో ర్యాలీకే పోయినట్టు తప్ప కోర్టు వాయిదాకి పోయినట్టు లేదని ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలు, దేశవ్యాప్తంగా ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు.
srikalahasti వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సేంద్రియ వ్యవసాయంపై శిక్షణ తరగతులు నిర్వహించారు. వ్యవసాయ శాఖ ఏవోలు, రైతు సేవా కేంద్రాల సిబ్బందికి సేంద్రియ వ్యవసాయంపై ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ భూసారాన్ని పెంచే విధంగా రైతులు అవగాహన కల్పించి ప్రోత్సహించాలని srikalahasti వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి కోరారు. srikalahasti శాఖ అధికారి రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు వ్యవసాయ శాఖ క్షేత్రస్థాయి సిబ్బందికి సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కల్పించి సేంద్రియ వ్యవసాయాన్ని రైతులు ఆరంభించడానికి ఎలాంటి సహకారం అందించాలో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. srikalahasti వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి మాట్లాడుతూ రసాయనిక ఎరువుల ప్రభావంతో భూసారం కోల్పోతుందని, భూసారాన్ని పెంచే విధంగా సేంద్రియ ఎరువులను వాడే విధంగా రైతులకు అవగాహన కల్పిస్తూ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల్లో వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గత 3 రోజులుగా ఇది మూడో రోజు ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ న్యాచురల్ ఫార్మింగ్ అనే పథకం ద్వారా మన వ్యవసాయ శాఖకి సంబంధించిన రైతు సేవా కేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలి, న్యాచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అనే దాని మీద శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది మూడో రోజు. 5 మండలాలకు సంబంధించి ఏర్పేడు, కాళహస్తి, తొట్టంబేడు, బిఎన్ కండ్రిగ, కేవుగో 5 మండలాలకు సంబంధించి సిబ్బందికి ఈరోజు చివరి రోజు. అంటే భవిష్యత్తులో రసాయనిక ఎరువులను తగ్గించి సేంద్రియ వ్యవసాయాన్ని పెంచి భూమి నేలనే కానీ భూమి నేలను మనుషుల ఆరోగ్యాన్ని కాపాడేదానికి ప్రభుత్వం వారు ప్రతి రైతు సేంద్రియ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా కార్యక్రమాలను నిర్వహించి రైతులను కూడా దానికి అనుగుణంగా మార్చాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని పెట్టారు. కాబట్టి మా సిబ్బంది అందరూ దీనికి సమాయత్తమవుతున్నారు.
3 లేబర్ కోడ్ల చట్టాలను నిరసిస్తూ srikalahasti లో సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని నినాదాలు చేశారు. మోదీ ప్రభుత్వం దేశంలో కార్మిక హక్కులను కాలరాస్తూ 4 లేబర్ కోడ్టు చట్టాలను తీసుకురావడం అత్యంత దురదృష్టకరమని, కార్మికులు తిరుగుబాటు చేస్తే అధికారం కుప్పకూలిపోతుందనేది మోదీ గ్రహించాలని సిపిఎం నాయకులు హెచ్చరించారు. srikalahasti అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు 4 లేబర్ కోడ్ల చట్టాలను నిరసిస్తూ ఆందోళన చేపట్టారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్ చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని, కార్మిక సంఘాలతో చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో కార్మిక నాయకులు నిరసన ధర్నా నిర్వహించారు. 4 లేబర్ కోడ్ చట్టాలు రద్దు చేయాలి, కార్మిక సంఘాలతో చర్చించాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పుల్లయ్య, గంధం మణి తదితరులు పాల్గొన్నారు. Srikalahasti లోని రెయిన్బో స్కూల్లో విద్యార్థుల వైజ్ఞానిక ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులు వివిధ ప్రాజెక్టులను ప్రదర్శించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ షహర్బాను మాట్లాడుతూ తరగతుల్లో నేర్చుకున్న విషయాలను వివిధ ప్రాజెక్టుల రూపంలో విద్యార్థులు ప్రదర్శించారని అన్నారు. ప్రత్యేకంగా విద్యార్థుల కోడింగ్ నైపుణ్యాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. సాంకేతిక రంగంలో చిన్నారులు చూపిన ప్రతిభకు తల్లిదండ్రులు ప్రశంసించారు. ప్రతి విద్యార్థి సమగ్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని మరోసారి స్పష్టమవుతుందన్నారు.
రెయిన్బో స్మార్ట్ స్కూల్లో స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్లో స్టూడెంట్స్ ఏమంటే whatever they are learning in the class room, అంటే రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ సబ్జెక్ట్ అనమాట, ఆల్ the సబ్జెక్ట్స్లో నుంచి వాళ్ళు ఏమేమి నేర్చుకుంటున్నారో ఆ లెర్నింగ్ని ఇక్కడ డిస్ప్లే చేస్తారు. It's not just like only ఏదో ప్రజెంట్ చేయడం కాకుండా వాళ్ళ ఓన్ టాపిక్స్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ దానిలో నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారో అదంతా కూడా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. There are so many projects here and దీని ద్వారా ఏమంటే పిల్లలు వాళ్ళు నేర్చుకున్న దాన్ని రియల్ లైఫ్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా నిజంగా మనం ఎలా ఫాలో అవ్వాలి. If it is about traffic rules, traffic రూల్స్ని జస్ట్ మనం నేర్చుకోవడం కాదు, దాన్ని ఎలా ఫాలో చేయాలి, హెల్తీ ఫుడ్ ఏంటి, అన్హెల్తీ ఫుడ్ ఏంటి, అలాగే సో మెనీ టాపిక్స్ అన్నమాట which are related to our real life. అవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. చాలామంది పేరెంట్స్కి తెలియని విషయాలు కూడా వాళ్ళు మాకు నేర్పిస్తున్నారు అనమాట. Thank you so much.
Tiruchanur Shri Padmavati అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి అమ్మవారు ఐశ్వర్యానికి సూచికైన గజవాహనంపై మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు కనువిందు చేశారు. గజవాహన సేవ సందర్భంగా అధికారులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. లక్షలాదిగా భక్తులు మాడవీధులకు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో కీలకమైన గజవాహన సేవ నిన్న రాత్రి కన్నుల పండవగా జరిగింది. గజవాహన సేవకు అధికారులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారు తన నిత్య వాహనమైన గజవాహనంపై సర్వాలంకరణ భూషితురాలై భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాలలో గజవాహన సేవకు ఎంతో ప్రాధాన్యత ఉంది. తిరుమల శ్రీవారికి అలంకరించే లక్ష్మీహారాన్ని ఊరేగింపుగా తిరుచానూరుకు తీసుకొచ్చి ప్రత్యేకంగా అమ్మవారికి అలంకరిస్తారు. ఇక వాహన సేవకు ముందు అమ్మవారిని లక్ష్మీకాసుల హారం, బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, సుగంధ పుష్పాలతో సర్వంగ సుందరంగా అలంకరించి గజవాహనంపై కొలువు తీర్చారు. అనంతరం విశేష అలంకరణలో విరాజిల్లుతున్న అమ్మవారు గజవాహనంపై మాడ వీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. జియ్యంగార్ల వేద మంత్రాలు, కేరళ వాయిద్యాలు, చెక్క భజనలు, కళాకారుల నృత్య ప్రదర్శనలు, నడమ వాహన సేవ వైభవంగా సాగింది. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు అందజేశారు. వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, జిల్లా collector Venkateshwar, doctor S Venkateshwar, JEO Veerabrahmam, CVSO KV Muralikrishna, TTD board మెంబర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక మాస వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం అమ్మవారు సర్వభూపాల వాహనంపై, సాయంత్రం స్వర్ణరథంపై ఊరేగుతూ భక్తులను కరుణించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఆరో రోజైన ఈరోజు ఉదయం అమ్మవారు సర్వభూపాల వాహనంపై దర్బారు కృష్ణుడి అలంకారంలో విహరిస్తూ భక్తులకు కనువిందు చేశారు. మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ 4 మాడవీధుల్లో భక్తులను కటాక్షించారు. ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగున భక్తులు నారికేలం, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీవారి హృదయ పీఠంపై నిలిచి లోకాన్ని కటాక్షిస్తున్న కరుణాంతరంగా అలిమేలు మంగ సర్వభూపాలురు వాహనాస్తీనులై అమ్మవారిని సేవించి తరిస్తున్నారు. ఇందులో దిక్పాలకులు కూడా ఉన్నారు. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిర్పతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్ట దిక్పాలకులుగా ఉన్నారు. వీరంతా నేడు జగదేక వీరుడైన శ్రీవారి అర్ధాంగిని సేవించి తరిస్తున్నారు. వాహన సేవల్లో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 Chinnajeeyar Swamy, TTD EO Anil Kumar Singhal, CVSO KV Muralikrishna, deputy EO Harindranath, Kankana Pattar, P Srinivasacharyulu, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్ చలపతి సుబ్బరాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా గరుడ సేవ నేత్ర పర్వంగా శనివారం శ్రీవారి పాదాల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ముందుగా పసుపు మండపం వద్దకు చేరుకున్న శ్రీవారి పాదాలకు అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీవారి పాదాలను తిరుచ్చిపై ఊరేగింపుగా ఆలయానికి తీసుకొచ్చారు. గరుడ సేవలో శ్రీవారి పాదాలను అమ్మవారికి అలంకరించి ఊరేగిస్తారు. ఈ కార్యక్రమంలో CVSO KV Muralikrishna, deputy EO Harindranath, AVSO Radhakrishnamurthy, AEO Devarajulu, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బరాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు. tirupati జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం ఈరోజు tirupati లోని కలెక్టరేట్లో జరిగింది. ఈ కార్యక్రమంలో tirupati ఎం గురుమూర్తి, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ప్రస్తుతం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేపట్టవలసిన అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. బెంగళూరులో సంచలనం రేపిన ఏటీఎం చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో నిందితులు chittoor జిల్లా కుప్పానికి చెందిన వ్యక్తులుగా గుర్తించారు. దీంతో పోలీసులు గుడిపల్లి మండలానికి చేరుకుని నిందితులను అరెస్టు చేసి చోరీ చేసిన నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల 19న బెంగళూరులో ఏటీఎం చోరీకి గురైంది. సినిమా రేంజ్లో నిందితులు ఏటీఎం వాహనాన్ని అడ్డగించి సిబ్బందిని బెదిరించి 7 కోట్ల నగదు ఎత్తుకెళ్లారు. పక్కా ప్లాన్ ప్రకారం ఈ దోపిడీ జరగ్గా పోలీసులు స్పెషల్ టీమ్స్తో రంగంలోకి దిగి నిందితుల కోసం గాలించి ప్రారంభించారు. కాగా కేసు విచారణలో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. నిందితుల్లో ఏపీకి చెందిన కుప్పం వాసులు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. గుడిపాల మండలం చిత్తపారకు చెందిన సోదరులు రవి, రాకేష్ ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. దోపిడీ తర్వాత యూపీ రిజిస్ట్రేషన్ వాహనంలో నగదును తీసుకొచ్చి అట్టపెట్టెలను అటవీ ప్రాంతాలలో పారేసినట్టు విచారణలో తేలింది. అంతేకాకుండా కురుమానిపల్లిలోని నవీన్ అనే వ్యక్తి ఇంట్లో నిందితులు నగదు దాచినట్టు పోలీసులు గుర్తించారు. దీంతో నవీన్ ఇంట్లోని 5 కోట్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు మాజీ సైనిక ఉద్యోగుల పిల్లలు కావడం ఆశ్చర్యానికి కలిగిస్తుంది. ప్రస్తుతం కేసు విచారణలో ఉంది. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ప్రముఖ నిర్మాత Nandamuri Ramakrishna, PUC committee chairman Kona Ravikumar తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేసి అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో వేడుకగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి తిరుచి వాహన సేవ, విశేష పూజలు నిర్వహించిన అర్చకులు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేకం సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. నిన్న రాత్రి గజ వాహనంపై, ఈ రోజు ఉదయం సర్వభూపాల వాహనంపై దర్శనమిచ్చిన అమ్మవారు. tirupati కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సమన్వయ సమావేశం హాజరైన కలెక్టర్ వెంకటేశ్వర్, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు. బెంగళూరులో ఏటీఎం చోరీ కేసులో కుప్పంలో నిందితుల అరెస్టు, 5.5 కోట్ల చోరీ సొమ్ము స్వాధీనం.
ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.